హాయ్ అండి, పిల్లలకి ఎంతో ఇష్టమైన ఇప్పి నూడిల్స్ చేస్తున్నాను. ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి 2 పీసులు వేస్తున్నానండి ఇద్దరికి. సరిపడా నూనె 3 స్పూన్లు. ఇవి లైట్గా వేగిన తర్వాత గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. మనం 2 పీసులు తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, కొంచెం సాల్ట్. ఇప్పుడు మసలడం స్టార్ట్ అయింది కదండి, ఇప్పుడు ఇప్పి వేసుకుందాం. మనకు కొంచెం జ్యూసీగా రావాలనుకుంటే 3 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి, లేకపోతే 2 గ్లాసులు సగం వేసుకుంటే సరిపోతుంది. మేము కొంచెం జ్యూస్గా ఉండేటట్టు తింటాము. ఇప్పుడు మసాలా కూడా వేసేద్దాం. అంతేనండి, ఎంతో ఈజీగా పిల్లలకి ఇష్టపడే ఇప్పి నూడిల్స్ రెడీ అయిపోయింది. చూడండి.
ఇట్లా కొంచెం వాటర్గా ఉంటేనే బాగుంటుందండి. ఇది చల్లగా అయిన తర్వాత వాటర్ మొత్తం ఏముండదు, మొత్తం ఇంకిపోతుంది. Okay, bye bye. Next వీడియోలో కలుద్దాం.